మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనకు అనుదినము అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో చూద్దాము. చూడండి. అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. మన ప్రభు నమ్మదగిన దేవుడు అండి. ఆయన పిలుపుని బట్టే మనం దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క పిలుపులో ఉన్నాం. దేవుడే మనల్ని అన్ని విధాలా కాపాడుతానని, ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టుని నుండి కాపాడుతానని, దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉన్నప్పుడు, దేవునిలో సాగిపోతున్నటువంటి మన జీవితంలో అపవాది నిత్యము పొంచి తిరుగుతూ ఉంటాడండి. దుష్టుని నుండి అని అంటే కింద పుట్టినోట్లో ఉంది దుష్టుని నుండి అని. దుష్టత్వము నుండి అనే దానికి మనము చూసినట్లయితే దుష్టుని నుండి అని. దుష్టుడు ఎవరండి? అపవాది. వాడికి ఎక్కడ దేవుని పిల్లలు బహుగా వాడబడతారు, ఎక్కడ ఎక్కువగా భక్తి చేస్తూ ఉంటారు, ఎక్కువ దేవుణ్ణి అనుసరించి దేవుని నామాన్ని కనపరుస్తూ దేవుని యందు ఎక్కువ భయభక్తులు చేస్తూ దేవునికి సమీపముగా ఉంటారో వారితోనే అపవాది పోరాడుతూ ఉంటాడు. వీరు ఎక్కడ చిక్కుతారా, వీళ్ళని ఎక్కడ పట్టుకుందామా, ఎక్కడ వీళ్ళని డిస్టర్బ్ చేద్దామా, చెదరగొడదామా అని అనుదినము పొంచి తిరుగుతూ ఉంటాడండి. ఒక ప్రమాదం కావచ్చు, ఒక కీడు కావచ్చు, ఒక కరువు కావచ్చు, ఒక ఆర్థిక స్థితి ఆర్థిక లేమి కావచ్చు, రకరకాలైనటువంటి పోరాటాలని ప్రజల మీదకి తీసుకొచ్చి దేవుని నుంచి దూరం చేయడానికి అనునిత్యము రెస్ట్ లేకుండా పోరాడుతూ ఉంటాడండి. ఇది వాస్తవం. రెస్ట్ లేకుండా వాడు దేవుని బిడ్డల మీద పనిచేస్తూ ఉంటాడు. విశ్వాసాన్ని చెదరగొట్టడానికి, దేవునికి దూరం చేయడానికి, దేవుని యొక్క ఆశీర్వాదాలు దొంగిలించడానికి దుష్టుడు మన మీద పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆయన నిన్ను స్థిరపరిచి దుష్టుడి నుండి కాపాడును. దుష్టుడి నుండి ఆయన నిన్ను కాపాడు, నిన్ను స్థిరపరుస్తాడు, దేవునిలో స్థిరపరుస్తాడు. నీ విశ్వాసాన్ని బలపరిచి, నీ విశ్వాసాన్ని స్థిరపరిచి దుష్టుడి నుండి నిన్ను కాపాడుతానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని మరి రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, అయా ప్రజల్లో చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న లోటు, చిన్న చిన్న కొరతలు, చిన్న చిన్న కరువులు, చిన్న చిన్న అనారోగ్య పరిస్థితులు, రకరకాలైనటువంటి పోరాటాలు దుష్టుడు తీసుకొచ్చి ప్రజల యొక్క విశ్వాసాన్ని ప్రభా చెదరగొట్టాలని వాడు అనుదినము పొంచి తిరుగుతుంటాడు. అనేకమైన ప్రమాదాలు, కీడులు, మానసికమైన ఒత్తిళ్లు, రకరకాలైనటువంటి లోటులు తీసుకొచ్చి తండ్రి మీ దేవుడు నీకేం చేశాడు అంటూ నాయన మనసులో ఒక రకమైన ప్రేరణ తీసుకొస్తూ ప్రజల విశ్వాసాన్ని చెదరగొట్టాలని దుష్టుడు నిత్యము పోరాడుతున్నాడయ్యా. అట్టి దుష్టుడి నుంచి నేను నిన్ను కాపాడుతానని, నిన్ను స్థిరపరుస్తానని నువ్వు వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రతి బిడ్డని మీరు తాకండి, ముట్టండి, అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించండి అయ్యా. ఆర్థిక లేమి నుంచి, అప్పుల భారం నుంచి, కుటుంబ సమస్యల నుంచి, వ్యక్తిగత సమస్యల నుంచి, మానసికమైన ఒత్తిడి నుంచి, వివాహాలు కాని విధానాల నుంచి నాయన మూయబడిన గర్భఫలాలు లేక ఇబ్బందులు పడే బిడ్డలు ప్రతి దాంట్లో నుంచి మీరు కాపాడుతానని వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. అన్ని విధాల అయినా మరి మీరు తోడుగా ఉండండి. ప్రత్యేకంగా సేవకులకి మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి ప్రయాణాల్లో, వారి ఆరోగ్యాల్లో, వారి కుటుంబ స్థితిగతుల్లో, కాంగ్రిగేషన్స్ లో, సమస్తంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. మందిరాలు చుట్టూ మీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ముఖ్యంగా ప్రభా గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్ దయచేయమని, ఆయా రకాల బలహీనతల నుంచి విడిపించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని, మా మీద ఏ దుష్టుడు పని చేయకుండా అపవాదిని బంధిస్తున్నాము యేసు నామములో ప్రభా. మీ కాపుదలని కంచె ప్రతి సేవకుని చుట్టూ ఉంచి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.